ప్రతి విద్యార్థి వైజ్ఞానిక శాస్త్రంలో నిష్ణాతులు కావాలని గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నారు. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యేతో పాటు అదనపు కలెక్టర్ నరసింహారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి వైజ్ఞానికంగా ముందుకు వెళ్లాలన్నారు. బాల మేధావులుగా ఎదిగి విజ్ఞానాన్ని పెంచాలన్నారు. అదనపు కలెక్టర్ నరసింహారావు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల ప్రజలకు విజ్ఞాన శాస్త్రం అందించిన నాడే అసలైన మేధావులు అవుతారన్నారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు ఏర్పాటు చేసిన విజ్ఞాన పరికరాలను పరిశీలించారు.
దీనికి ఏమవుతుందంటే గ్రామ మన పాఠశాల స్థాయిలో కొద్దిగా సైన్స్ ల్యాబ్స్ అనేవి మనము ఎంకరేజ్ చేసి దానికోసమని ల్యాబ్ అనే వరకు ఒక రూమ్ కావాలా, మళ్ళీ పరికరాలు కావాలంటే మనకు అందుబాటులో ఉన్న వనరులతోనే ఉపయోగించుకుంటే పిల్లలకి ఇది కంటిన్యూగా ఉంటుంది. ప్రదర్శన అని ఒక మనం ఇక్కడ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసినప్పుడు కూడా వీళ్ళందరూ కూడా దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తే మన దేశానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి అనిపిస్తుంది.
ప్రత్యేకంగా మళ్ళీ అక్కడ హై స్కూల్లో స్టార్ట్ చేస్తున్నాం. మరి చాలామంది దీంట్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఉండరో తెలియదు. మళ్ళీ పార్టిసిపేట్ చేసే వాళ్ళకి చూసే వారికి అందరూ ప్రత్యేకంగా 8th క్లాస్లో 9th class ఉన్నప్పుడు హై స్కూల్లో జరిగింది పెద్ద ఎత్తున. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఉమ్మడి డిస్ట్రిక్ట్ అప్పుడు జిల్లా మొత్తం ఉమ్మడి డిస్ట్రిక్ట్లో 10,000 మంది పైన స్టూడెంట్స్ కూడా ఆ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మన జిల్లాలో చిన్న కావడం, ఈ జిల్లాలో చిన్న కావడం వల్ల స్కూల్స్ స్ట్రెంత్ కానీ మళ్ళీ ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ కానీ తగ్గిపోవడం.
ఏం అవసరం లేదు, అక్కడ మీటింగ్ పోయేస్తాం.
టీచర్ ఉండాలి. అయిపోయిందా సరే?
Soil sensor. Soil sensor is the heart of our soil. Soil sensor is used to measure the moisture content, temperature and pH level. Channel relay module. Channel relay module is used to control the water pump. Channel relay module triggers.
కొంచెం గట్టిగా.
My name is Meghana. I am studying 8th class. I am from ZPHS Tanakal. My project name is water.
The working of my project. When I will show the working of my project. The moisture content in the soil is less, then the soil sensor activates the channel relay. The soil sensor.
Shankar sir, Balabhavan.
పరాయణి.